నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున కాకినాడ పార్లమెంట్ టికెట్ ఆశించాం. టికెట్ రాకపోయినా కూటమి విజయానికి తన వంతు కృషి చేస్తానని వెల్లడించిన ప్రముఖ సామాజికవేత్త సానా సతీష్. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేవాలయాల్లోనూ అర్చకులపై దాడులు అధికం. హద్దులు దాటి చేస్తున్న దాడులను ఖండించిన టీడీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షుడు బుచ్చి రాంప్రసాద్. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి జగ్గంపేట అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తరపున కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ప్రచారం. ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. ఇక డీటెయిల్స్ చూస్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం మోడర్న్ కాలేజ్ వద్ద గల న్యూ లైఫ్ షాలోమ్ బాప్టిస్ట్ చర్చ్ వద్ద సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత ఆరోగ్య వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి, Alliance Clubs International Committee chairman doctor Chappidi Venkateswararao పాల్గొని మాట్లాడుతూ మండు వేసవిలో ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అన్నారు. నిత్యం బయట తిరిగేవారు తరచూ మంచినీరు, మజ్జిగ వంటి ద్రవ పదార్థాలు తీసుకుంటూ ఉండాలని అన్నారు. ముఖ్యంగా మధుమేహం, రక్తపోటు వ్యాధిగ్రస్తులు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలని, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు వీలైనంత వరకు ఇంటి వద్దనే ఉంటూ క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకుంటూ వైద్యుని సలహా మేరకు మందులను వాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు 550 మంది రోగులను పరీక్షించి వారికి అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో doctor KVV Satyanarayana, doctor Esha Deepti, pastor Kurella Suryaprakasam, Alaivanam Upendranath, Nagamani, Shyamala, Neturi Seshagiri, Eetha Prasad, Koyya Bangarubabu, Bullabbulu, Yaga Rambabu, Dhuli Prabhakar, Yaga Durgarao, Danduboina Trimurthulu, Nakka Chandrarao పాల్గొన్నారు.
బాక్స్లో పెట్టేది పెట్టేదిగో పింక్ కాదండి,